ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారికి 2025 కొత్త సంవత్సరంలో వ్యాపారం, విద్య, ఆర్థిక, ఆరోగ్యపరంగా ఎలాంటి ఫలితాలు రానున్నాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం మేషరాశికి అధిపతి అంగారకుడు అంటే కుజుడు. కుజుడు ప్రభావం వల్ల మేషరాశి వారు ధైర్యవంతులు, ఉత్సాహవంతులు, నాయకత్వ లక్షణాలు కలిగిన వారు మరియు కొన్నిసార్లు కోపానికి లోనవుతారు. ఇక ఈ రాశివారు 2025లో ఆర్థిక, ఆరోగ్య విషయాల్లో మరింత జాగ్రత్తగా ఉండాలి. పెద్ద పెట్టుబడులకు, అనుభవం లేని వ్యాపారాలకు దూరంగా ఉండడం మంచిదే. ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఏ విషయంలోనూ అతిగా ఆశలు పెట్టుకోవడం మంచిది కాదు. గతంలో మీరు ఎంతో అదృష్టవంతులని, మీతో మాట్లాడడమే మహాభాగ్యమని భావించిన వారు మీరు కనబడితే తప్పించుకుని తిరుగుతారు. ఒక్కోసారి శనిదేవుడు మీకు కఠినమైన పరీక్షలను పెడతాడు. కాల ప్రవచనానికి ఎదురీత ఈదాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ప్రతి చిన్న విషయానికి విపరీతమైన శ్రమ చేయాల్సి వస్తుంది. వ్యక్తిగతమైన అభిప్రాయాలకు విలువ లభించకపోవడం, పైగా వక్రార్థాలు, అపహాస్యం ఎదురవుతాయి. శని ప్రభావం వల్ల ఇన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందా అని బాధపడకూడదు. కొంత కష్టమైన శనీశ్వరుడి అనుగ్రహంతో మంచి ఫలితాలు సాధిస్తారు. మీకు రావాల్సిన ధనం కోసం ఎంతగానో పోరాడి విజయవంతమైన ఫలితాలను సాధిస్తారు. గొంతు మీద కత్తిలా వేలాడుతున్న సమస్యలను కొన్నింటిని పరిష్కరించుకోగలుగుతారు. ఇతరుల ఎదుగుదలలో మీ కృషి ఉన్నప్పటికీ అది బయట ప్రపంచానికి తెలియదు. గతంలో జరిగిన పొరపాట్లను సరిదిద్దుకొని ఈ సంవత్సరం విజయవంతమైన బాటలో పయనిస్తారు. మీకు ఎదురయ్యే కఠినమైన సమస్యలను అవలీలగా పరిష్కరించుకుంటూ మీ ప్రయోజనాలను కాపాడుకుంటారు. కొంత కష్టపడితే ఈ సంవత్సరం మంచి ఫలితాలు సిద్ధిస్తాయి. ఉద్యోగ రంగంలో కొన్ని చికాకులు ఎదురవుతాయి. మీ శక్తి సామర్థ్యాలను నిరూపించుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఆర్థిక ఇబ్బందులు ప్రధాన సమస్యగా మారుతాయి. మీకు అండగా ఉండాల్సిన సన్నిహితులు మీ మీదనే ఎక్కువ ఆధారపడతారు. వృత్తి, ఉద్యోగాలు కష్టతరంగా మారుతాయి. మీ బాధ్యతలను నెరవేర్చడానికి శాయశక్తులా కృషి చేయాల్సి ఉంటుంది. ఆపదలో ఆదుకుంటామని మాట ఇచ్చిన వాళ్ళు అందుబాటులో ఉండకపోవచ్చు. కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. సమాజంలో పేరు ప్రఖ్యాతులు సూచిస్తున్నాయి. మీ ద్వారా ఆర్థికంగా లాభపడి ఉన్నత స్థితిలో ఉండి మీకు ఏమాత్రం సహాయం చేయకుండా మౌన్ చాటేసిన వ్యక్తుల పట్ల ఆగ్రహం పెంచుకుంటారు. సమయం సందర్భం వచ్చినప్పుడు తగిన గుణపాఠం నేర్పాలని నిర్ణయించుకుంటారు. మీ గుడ్ will మిమ్మల్ని కాపాడుతుంది. ఒక మెట్టు పైకెక్కుతారు. ఇతరులు చేసిన దుబారా ఖర్చులకు మీరు సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది.
ఆర్థికపరమైన వ్యవహారాలలో జాగ్రత్తగా అంటి ముట్టనట్లుగా వ్యవహరించండి. నమ్మక ద్రోహులతో కలిసి మౌనంగా పనిచేయాల్సి వస్తుంది. మారణ ఆయుధాలకు సంబంధించిన లైసెన్సులు లభిస్తాయి. పరిస్థితుల ప్రభావం వల్ల వాటి అవసరం ఏర్పడుతుంది. విద్య, వైద్య, న్యాయ రంగాలకు సంబంధించిన పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. రావాల్సిన కొన్ని ప్రయోజనాలు ఆలస్యం కావచ్చు లేదా దెబ్బతినవచ్చు. కొన్ని సంఘటనలను మీరు నిస్సహాయంగా చూడాల్సి వస్తుంది. అనుకూలమైన కాలం కొరకు, అవకాశాల కొరకు ఎదురు చూస్తారు. శత్రువర్గాలను ఎక్కువగా అంచనా వేసేస్తారు. కోర్టు తీర్పులు అనుకూలంగా వస్తాయి. వ్యాపారస్తులకు లాభాలు రొటేషన్ రూపంలో ఉంటాయి. పలుకుబడిని ఉపయోగించవలసి వస్తుంది. ఆర్థిక సంబంధమైన కార్యక్రమాలకు ఆర్థికపరమైన అండ అవసరం అవుతుంది. కీలకమైన సమయాల్లో ఆర్థికంగా బలహీనపడటం ఒకంత నిరాశపరుస్తుంది. పరిస్థితులు అనూహ్యంగా మారి చివరకు మీకు అనుకూలిస్తాయి. మీ ప్రవర్తన, ఒక సామాజిక వర్గం మద్దతు వల్ల లాభపడతారు. విద్యా సంబంధమైన విషయాలు, వృత్తి, ఉద్యోగాలకు సంబంధించిన విషయాలు అనుకూలంగానే ఉన్నాయి. ప్రతిష్టాత్మకమైన విశ్వవిద్యాలయాల్లో సీటు లభిస్తుంది. జీవిత ఆశయం సాధన దిశగా అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. అలాగే కృషి చేస్తూ ఉంటారు. రాజకీయ రంగ ప్రవేశం చేస్తారు. మీ మాటల చాతుర్యంతో మంచి ఫలితాలు సాధిస్తారు. కుటుంబ సమస్యలు, బంధుమిత్ర సమస్యలు చికాకు పరుస్తూ ఉంటాయి. అధికారం కలిగిన ఉద్యోగం లేక గౌరవం కలిగిన ఉద్యోగం లభిస్తుంది. సమాజంలో తక్కువ స్థాయిలో ఉన్నవారిని చిన్నచూపు చూడవద్దు. ఎప్పటికైనా వాళ్ళ అవసరం ఏర్పడే పరిస్థితి వస్తుంది. ఆత్మీయులు, రక్త సంబంధీకులు మూర్ఖత్వంతో ప్రక్కదారి పడుతుంటే వాళ్ళను ఒక దారి తీసుకురావడానికి ఎంతగానో శ్రమిస్తారు. డబ్బు నీళ్ల కంటే ఘోరంగా ఖర్చు అవుతుంది. కొన్ని స్థిరాస్తులను అమ్మినా మరికొన్ని స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. హోరాహోరీ పోరాటం సాగించి రాజకీయ పదవులు సాధిస్తారు. విందు వినోదాలకు, టూర్ ప్రోగ్రామ్స్ ధనం ఎక్కువగా ఖర్చు చేస్తారు. అనుకోకుండా ఏమైనా పెద్ద ఖర్చులు వస్తే ఇబ్బంది పడతారు. మీ అనుచర వర్గం, సన్నిహిత వర్గం నయవంచకులు చేరతారు. మీ వ్యక్తిగత రహస్యాలకు మీ వైరవర్గానికి అందజేస్తారు. కొన్నాళ్ళు గడిచాక వీళ్ళ సంగతి మీకు తెలుస్తుంది. అప్పటి నుండి ప్రతి విషయంలోనూ జాగ్రత్త పడతారు. ఈ రాశి వారికి ప్రేమ జీవితంలో మెరుగైన ఫలితాలు రానున్నాయి. మీ ప్రేమకు సంబంధించిన విషయాల్లో ఎలాంటి సమస్యలు ఉండవు. మీ భాగస్వాములను, స్నేహితులను కలుసుకునే అవకాశం ఉంటుంది. కొందరికి ప్రేమ వివాహాలు జరిగే అవకాశం కూడా ఉంది. కొంతమంది కొంచెం కష్టమైన పెద్దలను మెప్పించుకుని ప్రేమ వివాహాలు చేసుకుంటారు. మొత్తానికి ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఆర్థికంగా ఎవరి స్వార్థానికి వారు డబ్బు వాడుకొని అవి మీ ఖాతాలో వేసే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి.
స్త్రీలతో భేదాభిప్రాయాలు సూచిస్తున్నాయి. సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. మీ మంచితనాన్ని అసమర్థతగా భావించి వాళ్ళు న్యాయస్థాయాన్ని ఆశ్రయిస్తే మీకు మంచి జరుగుతుంది. గతంలో చేసినటువంటి చిన్న చిన్న పొదుపు పథకాలు ఇప్పుడు ఎంతగానో ఉపయోగపడతాయి. విదేశీయాన ప్రయత్నాలు ఫలిస్తాయి. కానీ వెళ్ళాలా వద్దా అనే సందిగ్ధంలో ఉంటారు. ప్రస్తుతం ఉన్న చోట మీకు ఉద్యోగం లభిస్తుంది. కుటుంబానికి ఇబ్బంది లేనటువంటి పరిస్థితి ఉంటుంది. నూతన వ్యాపారాలు లభిస్తాయి. ప్రభుత్వ పరంగా సబ్సిడీలు వంటివి చేతికి అందుతాయి. ప్రభుత్వ పరంగా ఆర్థికంగా మంచి మేలును పొందగలుగుతారు. కొన్ని ప్రతిష్టాత్మకమైనటువంటి కాంట్రాక్టులు మీకు లభిస్తాయి. నిర్మాణ సంబంధమైన పనుల ద్వారా ఆర్థిక పరిస్థితి కుదుటపడుతుంది. లైసెన్స్లు, లీజులు పొడిగింపబడతాయి. మీ శక్తి సామర్థ్యాలను గొప్పగా ప్రచారం చేసుకోవడంలో వెనకబడతారు. మీడియా వల్ల న్యాయం జరగదు. నిరుద్యోగులకు కష్టపడి పనిచేసే ఉద్యోగం లభిస్తుంది. ప్రతిఫలం తక్కువగా ఉంటుంది. కమర్షియల్, ఇన్కమ్ ట్యాక్స్ అధికారుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. జీవిత ఆశయ సాధనకు కీలక వ్యక్తులు సహాయాన్ని పొందే ప్రయత్నాలు చేస్తారు. ప్రతి విషయంలోనూ కృత్రిమమైన పోటీని ఎదుర్కొంటారు. కుటుంబ సభ్యులకు తెలియకుండా మీ ఆప్తులకు, సహోదర సహోదరి వర్గాలకు సహాయం చేస్తూ ఉంటారు. మీ వ్యక్తిగతమైన ఇబ్బందులు, మనోభావాలు తెలియకుండా సంతానాన్ని ఓ మంచి దారికి చేరుస్తారు. వాళ్ళ పురోగతి బాగుంటుంది. జీవిత భాగస్వామితో ప్రధానమైన అంశాలకు సంబంధించి ఏకాభిప్రాయం కుదరదు. కారణాలు ఏమైనా కొద్ది కాలం కుటుంబానికి దూరంగా ఉండవలసి రావచ్చు. నిద్ర తగ్గిపోతుంది. మనసు అవిశ్రాంతి పోరాటంలో ఆలోచన తరంగాలతో ఉంటుంది. ఆధ్యాత్మిక ప్రసంగాలు మనశ్శాంతిని కలిగించలేవు. ఉన్నతాధికారులు, ఉన్నత స్థానాలలో ఉన్న రాజకీయ నాయకుల వలన మేలును పొందగలుగుతారు. తెల్లవారుజామున చేసే ఆలోచనలు కొంతవరకు ఫలిస్తాయి. లోహపు వ్యాపారులకు, డాక్టర్లకు, విద్యా కేంద్రాలు, మద్యపాన వ్యాపారులకు, నీళ్ల వ్యాపారులకు మంచి ఫలితాలు సూచిస్తున్నాయి. ఇక మేషరాశి వారు 2025లో శని ప్రభావం తగ్గాలన్నా, మెరుగైన ఫలితాలు పొందాలన్నా ఈ పరిహారాలు తప్పక పాటించండి. మంగళ శనివారాల్లో నాన్ వెజ్ తినడం మానుకోవడం మంచిది. అమావాస్య రోజున మీ పూర్వీకులను స్మరించుకోవాలి. శని ప్రభావాన్ని తగ్గించుకోవడానికి 2025 మార్చ్ లేదా ఏప్రిల్ నెలల్లో ఏదైనా శని క్షేత్రాన్ని దర్శించుకోవాలి. ఆర్థిక అభివృద్ధి కోసం కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని ప్రార్థించండి. పౌర్ణమి రోజుల్లో సత్యనారాయణ స్వామి పూజ చేసుకోవడం శుభప్రదం. శత్రువుల నుండి రక్షణ పొందడానికి సుదర్శన మహామంత్రం మరియు నరసింహ కవచం వినాలి. ప్రతికూల శక్తులకు దూరంగా చేసుకోవడానికి వారాహి మాతను ఆరాధించాలి. కాశీ లేదా రామేశ్వరంలోని శివాలయాలను సందర్శించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. 2025 ఏప్రిల్ నుండి ప్రారంభమయ్యే సాడే శని ప్రభావాన్ని తట్టుకునేందుకు కాలభైరవుడిని పూజించాలి. శుభమస్తు.